సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అప్పుడప్పుడు చేసే చిలిపి చేష్టలు కొన్ని కొన్నిసార్లు మనల్ని ఇబ్బందుల్లో పడేస్తుంటాయి. ఇంకొన్నిసార్లు అయితే ఏకంగా ప్రాణాలే పోతుంటాయి. అందుకు ప్రధాన కారణం అబ్బే ఏమవుతుందిలే అనే నిర్లక్ష్యం మాత్రమే. కేవలం ఇదే నిర్లక్ష్యంతో చివరికి ప్రాణాలే పోవచ్చు. ఇలాంటి ఘటనలు గతంలో చాలానే జరిగాయి. అయితే ఓ మహిళ కూడా అచ్చం ఇలాగే చేసింది. ఆమె ప్రాణాలు పోలేదు కానీ దెబ్బకు దేవుడు గుర్తొచ్చుంటాడు. అవును, తాజాగా కర్ణాటకలో వెలుగు చూసిన ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. వీటిని చూసి కొందరు నవ్వుకుంటే మరికొందరు మాత్రం అయ్యో పాపం అంటూ జాలి చూపెడుతున్నారు. ఇంతకు ఈ మహిళ చేసిన ఆ తుంటరి పనేంటి? ఆమెను ఎలాంటి ఇబ్బందుల్లో పడేసింది? అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. బెంగళూరుకు చెందిన ఓ మహిళ ఇటీవల నగరంలో ఓ చోట ఆర్టీసీ బస్ ఎక్కింది. తాను చేరుకోవాల్సిన గమ్యం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే ఆ మహిళ కిటికీ పక్కనే కూర్చుంది. కూర్చున్న చోట కూర్చోకుండా ఆమె ఓ తుంటరి పని చేసింది. తొంగి చూసేందుకు కిటికీలో నుంచి తల బయటకు పెట్టింది. అదే సమయానికి ఆ కిటికీకి అద్దాలు బిగుసుకుపోయాయి. దీంతో ఆమె తల తీసేందుకు నానా తంటాలు పడింది. ఇదంతా బస్సులోని ప్రయాణికులు గమనించి వెంటనే ఆ కిటికీ అద్దాలను లాగే ప్రయత్నం చేశారు. కానీ అవి ఎంతకు రాలేదు. ఇక కండక్టర్, బస్ డ్రైవర్ కూడా ఎంతో కష్టపడ్డా చివరికి ఫలితం లేకుండా పోయింది.
ಅದ್ ತೆಗೆದ್ಬಿಟ್ಟು ಏನ್ ಮಾಡ್ತೀಯಾ? ಇದನ್ ತಳ್ಳಪ್ಪ, ಈ ಕಡೆ ತಳ್ಳು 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 ಅದನ್ನ. ಏಯ್ ಒಳಗ್ ತಳ್ಳು.
ಅಲ್ಲೇ ಲಾಕ್ ತಗೋಬೇಕು.
ಹಾ, ತೆಗಿಯಪ್ಪ.
ಇರಿ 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 ಇರಿ, ಇಚ್ಚಕೊಂಡಿರಿ, ಯಾಕ ಆತರ ಬಿಡ್ತಾರೆ?
ಏ, ಬಿಡು, ಸುಮ್ನಿರು ಮಾರಾಯ. ಬಿಡಣ್ಣ, ಬಣ್ಣ ಇಲ್ಲಿ ನೀನು ಇದ್ಯಾಕಣ್ಣ ಬಣ್ಣ.
ನೆಟ್ಗೆ ಹಾಕೋ ಅವು ಹಂಗ. ಇರಿ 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 ಇರಿ.
ఇక ఇలా అయితే కాదని భావించి ఆ కిటికీకి అద్దాలను వదులు చేయడంతో ఆ మహిళ తల బయటకు వచ్చింది. దీంతో ఆ మహిళ అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుంది. దెబ్బకు ఈ మహిళకు ఒక్కసారిగా దేవుడు గుర్తొచ్చాడన్నట్లుగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. అయితే ఇదంతా కొందరు వాహనదారులు తమ సెల్ ఫోన్లో ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. ఇవే వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారుతున్నాయి. వీటిని చూసి కొందరు నెటిజన్స్ నవ్వుకుంటుంటే మరికొందరు అయ్యో పాపం అంటూ జాలి చూపెడుతున్నారు. ఇక ఓ నెటిజన్ మాత్రం బస్సులో సైలెంట్గా కూర్చుంటే మంచిది కాదని ఇలా చిలిపి చేష్టలు చేస్తే ఇదిగో చివరికి ఇలాగా జరుగుతుందంటూ కామెంట్ చేశాడు.
చూశారుగా ఈ ఘటనలో ఆ మహిళ ఎంత ఇబ్బంది పడిందో. బస్సు ఎక్కినప్పుడు కిటికీలో నుంచి చేతులు గాని తల గాని పెట్టడం చేయకూడదు. పొరపాటున పెడితే మాత్రం అటు నుంచి ఏవైనా వాహనాలు వచ్చినప్పుడు చేతులు కట్టవడం, తల పగిలిపోవడం లాంటివి జరిగే ప్రమాదం ఉంది. సో అందుకే బస్సు ఎక్కినప్పుడు ఇలా చిలిపి చేష్టలు చేయకుండా బీ కేర్ఫుల్గా ఉండాలి. లేదంటే ఇదిగో చివరికి ఇలాంటి ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.